చాలా కష్టాలున్నాయండి. ఐదేళ్ళు అవుతుందండి. చాలా చోట్ల వెళ్ళాను, ఎక్కడ సమస్య పరిష్కారం కాలేదు.
ఏంటా కష్టం?
ఒక్కసారిగా శరీరం అంతా మండిపోతుంది, ఛాతీలో నొప్పిగా ఉంటుంది, ఇక్కడ చెవిలో నుండి మొత్తం మండుతూ ఉంటుంది.
రాంబాయ్, అయితే మీకు రోగం వచ్చేలా చేస్తూ ఉన్నారు. అంటే బొమ్మ తయారు చేసి రోగాలు వచ్చే విధంగా చేస్తూ ఉన్నారు.
ఆ, హా,
శరీరంలో ఎప్పుడు ఇబ్బంది ఉంటుంది, ఇంట్లో సుఖశాంతులు ఉండటం లేదు. మీ ఇంట్లో ఒక ప్రేతాత్మ ఉందండి, అంటే ఒక దయ్యం ఉంది.
హా, హా,
అదే అందరినీ కష్టాలకు గురి చేస్తుంది, ముఖ్యంగా మిమ్మల్ని.
హా,
మీ యొక్క పూర్వీకులు కష్టాల్లో ఉన్నారు. మీ శరీరం మొత్తంలో సమస్య ఉంది.
హా,
శరీరంలో మంటలున్నాయి, శరీరంలో కుచ్చేసినట్టుగా ఉంటుంది.
హా, హా.
ఎలా ఉంటుందంటే నొప్పిని శరీరం పైన ఇలా పెట్టినట్టుగా అనిపిస్తూ ఉంటుంది.
అవును, అవును.
అది చెవి నుంచి తల వరకు వెళ్తుంది.
హా, హా. చెవి నుంచి ఇలా వచ్చి.
ఆ, తలపై వచ్చి వీపు వరకు వెళ్తుంది.
హా, హా, హా,
నిజమేనా? ఇంకా పొట్టలో కూడా మండుతుంటుంది. ఇది చేతబడి ద్వారా ప్రవేశింపజేసిన ఒక ఆత్మ ఉంది, అదే కష్టపెడుతుంది.
హా, హా, హా.
తగ్గిపోతుందిలేండి ఇక్కడ.